సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించిన భజన సప్తాహం శనివారం ఘనంగా ప్రారంభమైంది. మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో చైర్మన్ పట్వారి ప్రహ్లాదరావుతో ఈవో సత్యన్న చంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భజన సప్తాహం కార్యక్రమానికి సింగిల్ విండో అధ్యక్షులు శేషంపల్లి తిమ్మారెడ్డి పాల్గొని పూజలు నిర్వహించారు. అఖండ జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మధుసూదనాచారి దేవాలయంలో అర్చనలు నిర్వహించారు.
అది ఇప్పుడు ఇక్కడ ఏముంది సప్తరాత్రోత్సవ కార్యక్రమం అంటే పగలు రాత్రి 7 రోజులు సంపూర్ణం. 7వ రోజు సంపూర్ణమై 8వ రోజు ఎప్పుడు ప్రవేశిస్తుందో 7 రాత్రులు అంటే 7 పగళ్ళు. దీన్ని అహోరాత్ర అంటారు. సప్తాహం అంటే అహోరాత్రం, సప్తాహ అహోరాత్ర. ఏం భజన చేస్తున్నారంటే హరినామ భజన, విశేషమైనటువంటి హరి సంకీర్తన, శివ సంకీర్తన, సమస్త దేవతల సంకీర్తన. అంటే పరమాత్ముడు వేదానికి ప్రియము, ఒకటి నాదానికి ప్రియం. అదేవిధంగా లయబద్ధంగా ఎవరైతే ఒక పాటను కానీ నామస్మరణాన్ని కానీ చెప్తారో అది భగవంతుడు వేదం చెప్పినటువంటి వేదం వస్తుంది కనుక అటువంటి సప్తాహ ప్రకారంగా ఒక అఖండ దీపారాధన చేసి ఆ అఖండ దీపారాధనను వెలిగిస్తూ అంటే 7 రోజులు ఆ దీపం అట్లే వెలగాల. 7 రోజులు హరినామ సంకీర్తనం అదే విధంగా జరిగితే అప్పుడు భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ప్రీతై మనకు ఎందువల్ల ఈ కార్యక్రమం చేస్తున్నామంటే సకాలంలో వర్షాలు పడాలి. అంటే సకాలంలో వర్షాలు పడాలి. అకాలంలో ఒక వర్షాలు పడితే అది విశేషమైనది కాదు కనుక సకాలంలో వర్షాలు వచ్చి అంటే విశేషం ఏమంటే మొలకలోని కూడా మంచిగా వచ్చి బాగా చిగురించి పుష్పించి ఆ పుష్పాలన్నీ కూడా కాయగా మారి పండుగా మారి అయితే అప్పుడు ఆ ఫలం వస్తుంది కనుక ఈ సమస్త జగత్తంతా కూడా అంటే భారతదేశే తెలంగాణ రాష్ట్రే మల్దకల్ మండలే మల్దకల్ గ్రామే సమస్త జనానాం సమస్త జనులందరూ కూడా వాపి కూప తటాకాది, వాపి అనేటువంటి బావులు కానీ చెరువులు కానీ కుంటలు కానీ నదులు కానీ సంపూర్ణంగా వర్షం వస్తే సస్యశ్యామలమై అందరికీ కూడా పాడి పంటలు పండాలని అందరూ భక్త పరాధీనుడైనటువంటి ఈ అహో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విశేషమైన ఆదిశిలా గిరిశాచల క్షేత్రంలో వచ్చినట్టు స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనిరుద్ధరూపంగా ఉన్న వెంకటేశ్వర స్వామి మనందరినీ కరుణించాలని అందరూ కూడా ప్రార్థన చేసుకోవాలి, ఒక్కరు చేస్తే కదా. కనుక భారతీ రమణ ముఖ్య ప్రాణాంతర్గత సంకర్షణ రూప అంటే రుద్రాంతర్గత భారతీ రమణ ముఖ్య ప్రాణాంతర్గత లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని కరుణించాలని ప్రార్థన చేసుకుంటూ సప్తాహాన్ని ప్రారంభం చేస్తున్న స్వామి వారికి అర్చన.